Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 నానాజీ పట్నాయక్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. కార్తీక మాసంలో మనం సోమవారాల్లో ప్రత్యేకంగా శివుణ్ణి ఆరాధిస్తాం.
అవును
కానీ ముఖ్యంగా కార్తీక మాసంలో కార్తీక దామోదరుణ్ణి ఆరాధించాలి అని అంటుంటారు. కానీ ఎక్కువగా శై శైవ ఆరాధనే చేస్తూ ఉంటారు, శివుడికే పూజలు చేస్తారు.
అవును అవును అవును
మరి ఎందుకని విష్ణుమూర్తిని ఆరాధించాలి అని చెప్పి చెప్తూ ఉంటారు? దాని వెనకాల రీజన్ ఏంటండి?
కార్తీక దామోదరుణ్ణే పూజించాలి, శివుణ్ణి ఆరాధించకూడదని కాదు, ఇద్దరిని ఆరాధిస్తే మంచిది. శాస్త్రంలో చెప్పినటువంటి అంశాలు ఏమిటి అంటే, కార్తీక మాసం మొత్తము కూడా మనకి తులారాశిలో సూర్యుడు సంచరించే సమయం నుంచి కార్తీక మాసం.
ఆహా.
కామన్గా అయితే అమావాస్య తర్వాత నుంచి చేస్తాం, కానీ తులారాశిలో ఎప్పుడైతే సూర్యుడు వచ్చేసాడో మనకి సంథింగ్ సెవెంటీన్త్ ఎయిటీన్త్ నుంచి వచ్చాడు. అక్కడి నుంచి ఏంటంటే మనం నదీ స్నానాలు, దానములు, పితృ సంబంధించిన కార్యములు, వ్రతాలు, నోములు, సకల దేవతా సంబంధించినవి చేసుకోవచ్చు కార్తీక మాసంలో. ఎందుకు ఎందుకు ఇంత పవర్ఫుల్ అసలు కార్తీక మాసానికి? ఇక్కడ శివుడా విష్ణువా పూజ చేయడం అని కాకుండా కృత్తికా నక్షత్రంలో చంద్రుడి యొక్క సంచారం పౌర్ణమి నాడు ఉంటుంది కాబట్టి కార్తీక మాసం. కృత్తికా నక్షత్రానికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే, కృత్తికా నక్షత్రానికి అధిపతి ఎవరు అంటే అగ్ని. చెప్పాలంటే నక్షత్రాధిపతి ఏమో రవి, అగ్నిదేవుడు అవుతాడు. అగ్నికి ఉండేటువంటి లక్షణం దహింపజేసేటువంటి లక్షణం ఉంటుంది. దహింపచేసే లక్షణం ఉంటుంది కాబట్టి కార్తీక దీపములు వెలిగిస్తాం మనం. అది ఎప్పుడు వెలిగించాలి? ఉదయం నలభై ఎనిమిది నిమిషాల ముందు, సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు, సాయంత్రం సూర్యాస్తమం తర్వాత నలభై ఎనిమిది నిమిషాల తర్వాత వెలిగించాలి. ఎప్పుడు పడితే అప్పుడు కాదు.
అంటే సుమారుగా
అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి సిక్స్ థర్టీకి అవుతుంది అనుకోండి సూర్యోదయం, దానికంటే ముందు నలభై ఎనిమిది నిమిషాల ముందు అంటే almost five thirty, five forty, five thirty అనుకోండి.
five forty five.
ఫైవ్ థర్టీ లోపల వెలిగించేసుకోవాలి.
Okay.
లేదా సాయంత్రం సమయంలో సిక్స్కో సిక్స్ థర్టీకో అవుతుంది. మీకు నెట్లో కొడితే వచ్చేస్తుంది ఈరోజు సూర్యోదయం ఎంత, సూర్యాస్తమయం ఎంత. ఒక గంట తర్వాత గంట ముందు అనుకోండి రఫ్గా వేసుకుంటే.
Okay.
చుక్కలు కనబడాలి ఆకాశంలో స్టార్స్ ఉన్నప్పుడు వెలిగించాల్సినటువంటిది. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఈ కార్తీక మాసం అంతా కూడా నాలుగు గంటలకే స్నానం చేయాలి. చల్లటి నీళ్ళతో, అది కూడా వేడి వేడి నీళ్ళతో చేస్తే కాదు. స్త్రీలకి అంటే వాళ్ళు కొంచెం వృద్ధులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అనారోగ్యంతో ఉన్నారు, వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో చేయొచ్చు. కానీ
అంటే పూజ చేసేవారు ఒక్కరు కాదు, ఇంటిల్లిపాది చల్లటి నీళ్ళ స్నానాలే చేయాలి.
అయ్యో ఇప్పుడు సూర్య భగవానుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో. సూర్యుడు దేనికి ప్రతీక?
ఓకే ఓకే.
గుండెకాయ. మనిషి యొక్క హార్ట్కి సూర్యుడు ప్రతీక. అందుకే ఎవరి జన్మజాతకంలో అయినా సూర్యుడు కనుక పాడయ్యాడు అనుకోండి వాళ్ళ చాట్లో, అంటే పాపగ్రహాలతో ఉన్నాడు, వాళ్ళకు వచ్చేటువంటి డిజీజెస్ ఏమొస్తాయి?
ఓకే.
ఇండ ఇండైజెస్టివ్ ఇష్యూస్, డైజెస్ట్ సరిగ్గా అవ్వదు, Heart related issues ఉంటాయి వాళ్ళకి.
Okay okay.
ఎనీ చార్ట్ మీరు తీసుకోండి, సూర్యుడు పాడయ్యాడు, రిలేషన్స్లో తండ్రితో సరిగ్గా ఉండదు, ఆఫీస్కి వెళ్తే బాస్తో సరిగ్గా ఉండదు, ఎందుకంటే సూర్యుడు అధికారులకు కారకుడు, తండ్రికి కారకుడు, డైజెస్టివ్ పార్ట్కి కారకుడు, మెయిన్ హార్ట్కి కారకుడు.
ఆహాహా! అంటే మెయిన్ ఏదో ఆ మెయిన్ మెయిన్ వాటికి అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది.
దెబ్బతీస్తుంది దెబ్బతీస్తుంది అలాంటి సూర్యభగవానుడు నీచంలో ఉన్నప్పుడు మీరు చల్లనీళ్ళతో చేస్తే, చల్లనీళ్ళతో మనం స్నానం చేయగానే జరిగేది ఏమిటి అంటే ఒక జల్మన్నట్టు ఒక ఒక పులకింతలాగా వస్తుంది.
హుహుహు. హ్మ్. అవునవును.
నర్వ్స్లో ఏవైతే క్లాట్స్ ఏర్పడుతుంటాయో అవి క్లియర్ అవుతాయి చల్లనీళ్ళతో చేసినప్పుడు.
హుహుహు.
హార్ట్ ప్రాబ్లమ్స్ తక్కువగా వస్తాయంటారు.
ఓకే. ఓకే.
అంటే సూర్యుడు తక్కువగా ఉన్నాడు, అప్పుడు సూర్యుడు చాలా నీచ స్థానంలో ఉన్నప్పుడు మీరు ఇది చేస్తే ఆ నీచ స్థానంలో గోచారంలో ఉండేటువంటి ఎఫెక్ట్ మీ మీద పడకుండా ఉంటుంది.
హ్మ్.
అది ప్రధానమైనటువంటి కారణం కార్తీక మాసంలో మనం చేయడానికి.
హ్మ్. ఇంకొకటి కార్తీక మాసంలో వేడి నీళ్ళతో స్నానం చేస్తే కళ్ళుతో స్నానం చేసిన సమానం అంటూ ఉంటారు. అది నిజమా అండి?
అంత ఏం కాదు, కానీ మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఒకటే సైంటిఫిక్ రీజన్ అయితే అది.
హ్మ్.
ఇక రెండవది ఏంటంటే మనం మనకి ఏదైనా రోగాలు ఏ కాలంలో వస్తాయని మీరు కనుక డాక్టర్ని సంప్రదిస్తే వాళ్ళకి చలికాలం, వర్షాకాలం ఎక్కువ రోగాలు వస్తాయి, అంటువ్యాధులు ఇవన్నీ రావడానికి.
ఓకే. అవును. హ్మ్. హ్మ్.
ఎక్కువగా రోగగ్రస్తుడు ఎవడవుతాడు? ఎక్కువసేపు నిద్రపోతే రోగగ్రస్తుడు అవుతాడు.
<chuckles> హ్మ్.
నిజంగా సీరియస్గా ఎక్కువసేపు నిద్రపోతూ ఉండండి, ఏమి చేయక్కర్లేదు, మీరు ఇరవై నాలుగు గంటల్లో మాటి మాటికి నిద్రపోతూ ఉండండి, ఖచ్చితంగా రోగం వస్తుంది ఆ జాతకుడికి.
ఆ! హుహు.
అందులో ఎక్కువ చలి ఉన్నప్పుడు ఎక్కువసేపు నిద్రపోతూ ఉంటే మరింత ఎక్కువగా వస్తుంది రోగం.
హ్మ్.
అందుకని దాన్ని అవాయిడ్ చేయడానికి, మనలో ఉష్ణం పెరగడానికి, మనలో ఉన్నటువంటి ఆ యొక్క రుగ్మతలు తగ్గడానికి, నరాలు ముడుచుకుపోతాయి ఎక్కువసేపు నిద్రపోతున్నాను అనుకోండి, యాక్టివ్గా లేదనుకోండి, మనకి మనలో ఉండేటువంటి నరాలు ముడుచుకుపోయి నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి.
అవును. అవును. హుహుహు.
ఆ నర్వ్ రిలేటెడ్ డిజార్డర్స్ పోవడానికి సైంటిఫిక్గాను, మరియు కృత్తికా నక్షత్రానికి అధిపతి అగ్ని కాబట్టి అగ్ని సంబంధించినటువంటి దీపారాధన చేయడం ద్వారా మన యొక్క కర్మల్ని దగ్ధం చేసుకుంటున్నాం మనకి మనమే ఆ స్వామివారికి చేస్తూ.
హ్మ్. హ్మ్.
అలాగే దీపాన్ని దానంగా ఇస్తారు కార్తీక మాసంలో.
ఆ!
బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో కానీ తయారు చేసి, ప్రధానంగా మనకు శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, ఇది ఫస్ట్ ఆప్షన్.
హ్మ్. ఓకే.
వాటితో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని దానంగా ఇవ్వాలి. దీనివల్ల రెండు కారణాలు. ఒకటి ఫలితం ఏమిటి అంటే, ఒకటి నేను ఇందాక చెప్పినట్టుగా పూర్వజన్మ కర్మ దగ్ధము, రెండవది జ్ఞానం వస్తుందంట.
హ్మ్.
అంటే దీపాన్ని కనుక దానంగా ఇచ్చినట్లయితే మనం అంధకారంలో ఉండిపోకుండా మనకి ఎటువైపు మనం ప్రయాణం చేస్తే మనకి బాగుంటుంది అనేటువంటి ఒక లైట్నింగ్ లాగా మనం ఇది పనిచేస్తూ ఉంటుంది, మన బ్రెయిన్ కానీ మన ఆలోచన విధానం కానీ.
ఆహా! హ్మ్. బావుంటుంది. ఓకే. ఓకే.
రెండవది, కార్తీక మాసంలో ఖచ్చితంగా క్షే ఏదైనా ఒక తీర్థానికి వెళ్ళి స్నానం చేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్.
మరొకటి, కార్తీక మాసంలో కేవలం దేవతారాధనే కాకుండా పితృదేవతారాధన చేయడం.
హ్మ్.
కార్తీక మాసంలో వీలైతే మీకు గనక స్తోమత ఉంది అంటే ఏదైనా హోమాలు యజ్ఞాలు చేసుకోవడం అద్భుతమైన ఫలితాలు వస్తాయి కార్తీక మాసంలో చేసిన దానికి.
ఆహా!
అలాగే కార్తీక మాసంలో అసలు ఎందుకు చేయాలి ఈ క్షేత్ర దర్శనాలు కానివ్వండి, అంటే మనము ఎలాగైతే ఆచరిస్తుంటామో దేవతలు, సిద్ధులు, అప్సరులు, మహర్షులు వీళ్ళందరూ కూడా వచ్చి తీర్థాల్లో స్నానం చేసి వెళ్తూ ఉంటారు కార్తీక మాసంలో.
హ్మ్.
అందుకని వాళ్ళ యొక్క ఎనర్జీస్ ఇప్పుడు సిద్ధులు కానీ వీళ్ళందరూ ఏంటంటే మనం పడుతున్న తపనకి వాళ్ళు జాలి పడతారు ఒక్కోసారి.
ఆ!
అరే ఈ ప్రాణి ఇలా జా ఇబ్బంది పడుతుంది కదా, జాలి పడి మన మీద ఒక దృష్టి పడింది అనుకోండి వాళ్ళది, మన కర్మలు దగ్ధమైపోతాయి.
హ్మ్.
అందుకని క్షేత్ర దర్శనం చేయండి కార్తీక మాసంలో, తీర్థయాత్రలో స్నానం చేయండి, తీర్థయాత్రలు చేయండి, లేకపోతే తీర్థాల్లో స్నానం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్.
అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో ఉపవసించి, అంటే పొద్దున్నంతా కాస్త తినకుండా టిఫిన్ లాంటిది ఏం చేసి సాయంత్రం కూడా భోజనం చేస్తారు. నక్తము, చుక్కను చూసి భోజనం చేయడం అంటారు.
అవును.
ఇవన్నీ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ ఎక్కువగా ఎప్పుడు వస్తాయంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్కువ నిద్రపోవడం వల్ల, రెండవది ఎక్కువగా ఫుడ్ తినడం వల్ల కూడా వస్తాయండి.
నిద్రపోవడం.
ఫుడ్డే మెయిన్ కారణం.
అవును. అవును.
దీనివల్ల ఏమవుతుంది, మన బాడీలో ఉండేటువంటిది ఏదైతే రుగ్మతకి కారణమవుతూ ఉంటుందో అది మనకి రాకుండా చేస్తూ ఉంటుంది ప్రక్రియ వల్ల అది.
హ్మ్. ఓకే. ఓకే.
అలాగే ఎక్కువగా హోమాలు చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తూ ఉంటాయంటారు.
హ్మ్.
అదేవిధంగా ఒక్కొక్క విషయానికి ఒక్కొక్క పరిహారం ఉంటుంది కార్తీక మాసంలో. ఇప్పుడు ప్రతిదీ ఆటంకం ఎక్కువగా జరుగుతుంది కార్తీక మాసంలో. శివకేశవులతో పాటు గణపతి ఆరాధన ఎక్కువగా చేయండి. ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో ఉండేటువంటి ఏదైతే ఆటంకాలు ఉంటాయో నూటికి నూరు శాతం పోతాయి.
హుహుహు.
అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయి, సూర్య ఆరాధన ఎక్కువగా చేయండి కార్తీక మాసంలో.
హ్మ్.
అదేవిధంగా కొన్ని కొన్ని దానాలు చెప్పారు. ఇప్పుడు బాగా అనారోగ్యాలు ఉన్నాయి, లేకపోతే ప్రమోషన్స్ రావట్లేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాళ్ళ యొక్క లైఫ్లో వాళ్ళు ఏదైతే మంచి స్టేజ్కి వెళ్ళాలో వెళ్ళలేకపోతున్నారు, గోధుమలు దానంగా ఇవ్వాలి, గోవుకి గోధుమ రవ్వ తినిపించమని చెప్తూ ఉండాలి. మెడిటేషన్స్ చేస్తే కనుక కార్తీక మాసంలో బియ్యం దానంగా ఇవ్వడం, అన్నదానాలు ఎక్కువగా చేస్తే మానసిక రుగ్మతలు తగ్గుతాయి, మానసికంగా ఉండేటువంటి స్ట్రెస్ అనేది తగ్గుతుంది.
హ్మ్. ఆ!
వివాహం అవ్వటం లేదు.
ఆ!
ఇక్కడ సూర్యుడు నీచంలో ఉంటాడు కార్తీక మాసంలో.
హ్మ్.
మనం చూస్తే కార్తీక మాసంలోనే ఏదైనా సంబంధాలు చూస్తూ ఉంటాం.
అవును.
ఇక్కడ ఏంటంటే కార్తీక మాసంలో సూర్యుడు నీచంలో ఉన్నందుకు ఇప్పుడు ప్రత్యేకంగా రవితో రవిడు రవి కుజుడితో కలిసినాడు సూర్యుడు ఇప్పుడు ఈ కార్తీక మాసంలో.
హ్మ్.
కాబట్టి కొంచెం వివాహ సంబంధించినటువంటి విషయంలో ఎవరైనా కార్తీక మాసం మంచిదని వివాహం జోలికి వెళ్ళినప్పటికీ వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో రవికుజుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయో కూడా చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే గోచారంలో ఉండేటువంటి గ్రహాల యొక్క స్థితి వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహాల స్థితి మ్యాచ్ అయితే దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది వారికి. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు.
హుహుహు.
ఈ జాగ్రత్తలు తీసుకోవాలి.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఒక దీక్షలాగా ముప్పై రోజులు తీసుకొని చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే. అవును.
వీళ్ళ ఆహారపు అలవాట్ల నుంచి దగ్గర నుంచి దేవతా సంబంధించిన ఆరాధన దగ్గర నుంచి వాళ్ళ యొక్క మానసిక స్థితి ముఖ్యంగా ఏంటంటే ఏదో దీపం పెట్టేసామా ఇంటికి వచ్చేసామా అంటే సరిపోదు.
హ్మ్.
పక్కవాడి మీద మనం ఎప్పుడూ కూడా ఏడవడం కానీ, గాసిప్స్ చెప్పడం కానీ, ఇంకోటేవో ఇట్లాంటివి ఏవి చేయకూడదు.
అవును.
ముఖ్యంగా ఆధ్యాత్మికత అంటే గుడికి వెళ్ళ రావడం కాదు, నీ మనసుని కంప్లీట్గా నీ ఆలోచన విధానాన్ని సమాజానికి ఏం ఉపయోగపడేలా చేస్తున్నావు,
హ్మ్. ఆ!
నువ్వు ఎలా జీవిస్తున్నావు అనేది ఆధ్యాత్మికంగా దేవతకి ప్రతిదీ కూడా దేవతకి సమర్పిస్తూ, అమ్మవారికి సమర్పిస్తూ లేదా అయ్యవారికి సమర్పిస్తూ నీ జీవితాన్ని ఎలా గడుపుతున్నావు అది ముఖ్యం.
ముఖ్యం. హ్మ్.
అది
హ్మ్. అదంతా చూసుకుంటే సరిపోతుంది. అంటే భక్తితో పూజలు చేసినప్పటికీ దుర్మార్గపు ఆలోచనలు ఉంటే అంత వృధా అన్నట్లు ఇది మార్చుకోవాలి.
అంటే ఫస్ట్ దేవత రాదండి.
హ్మ్.
మీరు పూజ చేస్తే రావడం కాదు, మీ యొక్క తత్వాన్ని బట్టి దేవత మన దగ్గరికి వస్తుంది.
<clears throat> హ్మ్. ఈ కార్తీక మాసంలో మనం ఏం చేసినా ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. నార్మల్ డేస్‌లో కన్నా కూడా రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది విశేషంగా అని చెప్పి అంటూ ఉంటారు. మరి అంటే మన జన్మ సాఫల్యము అనంటే ఒక రకంగా మోక్షం పొందటం.
అవును,
ఏం చేస్తే మోక్షం లభిస్తుంది? ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఎటువంటి విధానం ఆచరిస్తే మోక్షం లభిస్తుంది?
చాలా లోతైనటువంటి ప్రశ్న అడిగారు మీరు. ఎందుకంటే చాలామంది దేవతా ఆరాధన చేస్తూ ఉంటారు, దానివల్ల కొంత మోక్షం లభిస్తుంది, లభించదని నేను చెప్పట్లే.
హ్మ్.
ఎవరు ఎవరినైతే అంటే ఏ దేవతా ఆరాధన అయితే చేస్తూ ఉంటారు అంటే శివుణ్ణి పూజించే వ్యక్తి శివలోకానికి, కైలాసానికి, విష్ణువుని ఆరాధించేటువంటి ఆ యొక్క భక్తుడు వైకుంఠానికి, అమ్మవారిని ఆరాధించేవాడు అమ్మవారి లోకాలకు వెళ్తాడు అని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్. వైకుంఠానికి.
ఎవరిని ఆరాధిస్తే ఆ లోకాలకు వెళ్ళిపోతాడు మనిషి.
హ్మ్.
అయితే ఇక్కడ మోక్షము అనేటువంటిది ఏదైతే ఉందో అది కేవలం దేవతని ఆరాధించడం మాత్రమే కాకుండా ఇంకొక ఇది కూడా చేయాలి. అక్కడ కామన్గా జీఓడి గాడ్, కానీ ఓ ప్లేస్లో వై పెట్టి జీవైడి చేయాలి వాళ్ళు.
ఏంటండి? గాడ్. హ్మ్. ఏందది వై అంటే?
<laughs> జీ అంటే కామన్గా జీఓడి గాడ్ అంటే ఏమిటి?
<laughs> ఆ!
జనరేటర్, ఆర్గనైజర్ అండ్ డెస్ట్రాయర్ అంటారు జీఓడి.
ఆ!
జీవైడి అంటే జీ అంటే జ్ఞానం రావాలి ఫస్ట్ మనిషికి మోక్షం కావాలంటే, వై అంటే వైరాగ్యం, డి అంటే ధర్మంగా బ్రతకగలగాలి.
హ్మ్. ఓకే.
మీకు జ్ఞానము, వైరాగ్యము, ధర్మంగా బ్రతకనంతసేపు మీకు మోక్షం అనేది రాదు.
హ్మ్. ఇప్పుడు వైరాగ్యం అంటే చే అంటే నిత్యం జరిగే విషయాల్లో వైరాగ్యం రావడమా?
దేంతో మీరు అటాచ్మెంట్ లేకుండా మీ ధర్మాన్ని మీరు చేస్తూ వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
హ్మ్.
దేంతో అటాచ్మెంట్స్ ఉండకూడదు.
ఓకే.
ధర్మంగా మీరు చేస్తూ వెళ్ళిపోతారు. అంటే మీరు పలానాది అవ్వాలి అని కోరుకుంటూ అయ్యో ఇది నాది అనేటువంటి దాంతో ఉంటూ అలా బ్రతుకుతున్నారనుకోండి, మీకు మోక్షం రాదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జ్ఞానం ఫస్ట్ జ్ఞానం రావాలి మనిషి.
అవును.
జ్ఞానము ధర్మం కంటే కూడా చాలా కష్టమైంది వైరాగ్యమే
వైరాగ్యం. అది అసలు సాధ్యపడేదే కాదేమో ఈ కలికాలంలో.
కాదు. అంటే సాధ్యపడుతుంది, బట్ మనం జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం అంటూ ఉంటారు.
తక్కువండి. హ్మ్.
ఫస్ట్ అవి రావాలి, అవి రాందే మోక్షం రాదండి. మీరు ఎన్ని పూజలు చేయండి వెళ్తాడేమో, కానీ మోక్షం is something different.
హ్మ్.
అది
కానీ అయితే వస్తువుల పైన గానివ్వండి, లేదు అంటే ఆడంబరాలు, లేదు అంటే మనుషులు, ఏదో ఒక దాని మీద ఎమోషన్స్ పెంచు పెంచుకుంటాం.
కీర్తి కీర్తి మీద అంటే ఏంటంటే ఒకటి ఇవేవి శాశ్వతం కాదు అని మన మైండ్ నమ్మనంతసేపు, అంటే పూర్తిగా నమ్మేయాలి.
హ్మ్.
ఏది శాశ్వతం కాదు, మనం ఏది దాన్ని తీసుకెళ్ళాం, కాకపోతే మన బాధ్యతగా మనం చేయాలి. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఈ అర్జునుడు వైరాగ్యం అంటే అర్జునుడు ఒక రకమైన స్థితిలోకి వెళ్ళిపోతాడు. అమ్మో నేను వీళ్ళని చంపడం ఏంటి, అటాచ్మెంట్స్, వీడు నా గురువు కదా, వీడు నా తమ్ముడు కదా, అన్న కదా, తాత కదా అనేటువంటిది. అప్పుడు ఆయన విశ్వరూపాన్ని చూపిస్తాడు. బాబు నువ్వు చూస్తున్నదంతా ఏదైతే ఉందో ఇదంతా నాలో నుంచే పుట్టింది, నా నుంచే మళ్ళీ బయటికి వెళ్తుంది, నాలోనే కలిసిపోతుంది.
అవును.
కాబట్టి నువ్వు చేస్తున్న ధర్మం నువ్వు చెయ్యు. అలా ఏంటంటే ఆ స్థితికి వెళ్ళాలి అంటే నిత్యము ఆ ఆలోచన ఉండాలి. ఆలోచన రెగ్యులర్గా అలా తిప్పుకోగా తిప్పుకో తిప్పుకో తిప్పుకోగా అప్పుడు మోక్షం వస్తుంది. కానీ ఏదో పూజ చేసుకుంటున్నామంటే వస్తుంది, రాదని కాదు. ఆ లోకాలకు వెళ్తాడు. ఆ లోకాలకి వెళ్ళడం వేరు, కంప్లీట్ మోక్షం రావడం వేరు. అది
కానీ మీరు అన్నట్టుగా వైరాగ్యం వస్తే అందరికీ శత్రువు అవుతారేమో ఒక రకంగా.
ఎందుకు అవుతాడు వైరాగ్యం వస్తే? అసలు శత్రువే అవ్వడు వైరాగ్యం వస్తే.
అంటే మనోళ్ళతో మనమే ఆర్టిఫిషియల్గా ఒక బండరాయిలాగా బిహేవ్ చేయ చేస్తామేమో అట్లా వైరాగ్యం వస్తే.
వైరాగ్యం వస్తే బండరాయిలాగా ఎందుకు బిహేవ్ చేస్తాం?
అంటే అన్ని ఎమోషన్స్ ఇంకేం ఉండవు కదండి, అటు జాలి ఉండదు, హ్యాపీనెస్ ఎక్కువ ఉండదు.
అవును, ప్రేమ చూపి అలా కాదు. ఓకే సరే.
ఏ ఎమోషన్స్ని మనం ఫీల్ అవ్వము, మన ద్వారా పక్కన వాళ్ళని, మన ఇంట్లో వాళ్ళని మనం ఇబ్బంది పెడుతూ ఉంటాం కదా.
అంటే వైరాగ్యం అంటే ఎమోషన్స్ని ఫీల్ అవ్వద్దని కాదు ఇక్కడ. ఎమోషన్స్ని ఫీల్ అవుతాం కానీ అటాచ్మెంట్ పెట్టుకోము.
ఓకే,
మీకు అర్థమవుతుందా?
అర్థమైంది.
ఎమోషన్స్ని ఫీల్ అవుతాం కానీ అటాచ్మెంట్. ఇప్పుడు మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక ఈ దీంట్లోకి వెళ్ళారు, అక్కడికి వెళ్ళి దాన్ని ఫీల్ అవుతారు కానీ అది నాదే అనుకోరు కదా మీరు.
ఓకే,
చందమామను చూశారండి, వెన్నెలను చూశారు, అంతే.
అంటే అది అక్కడికే ఇంకా
చందమామ వెన్నెలని చూశారు, అబ్బా ఎంత బాగుంది అనుకున్నా, ఆ చందమామ వెన్నెలు ఎప్పుడు ఇలాగే ఉండిపోవాలి, ఇది నాకు వచ్చేయాలనుకుంటామా?
అనుకో.
అలా ఏంటంటే జస్ట్ ఎంజాయ్ చేస్తాము కానీ అటాచ్ అవ్వము.
ఓకే ఓకే.
నా అబ్బాయి, మా తమ్ముడు, లేకపోతే మా పిల్లలు వాళ్ళు బాగుండాలి, అంతేగాని అమ్మ వీడు నాకేదో చేయాలి, నేను వీడికి చేయకపోతే వీడు ఏమనుకుంటున్నాడు, ఇలాంటివి ఇంక పెట్టుకోకూడదు. నా బాధ్యతగా ఆ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ తీసేసి జస్ట్ మీరు లీవ్.
ఎక్స్పెక్టేషన్స్, హోప్స్ ఏముండొద్దు. ఓకే.
అలా ఉండగలిగితేనే వైరాగ్యం. అంటే దాన్ని వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే అన్నీ వదిలేయడం కాదు, అన్నిటినీ చేస్తూ దేంతో కూడా అటాచ్ అవ్వకుండా ఉండేదే వైరాగ్యం, అంతేగాని అన్నీ వదిలేయడం వైరాగ్యం కాదు.
ఓకే.
ఎందుకంటే అన్నీ వదిలేసేదే గొప్పదైతే శ్రీకృష్ణ పరమాత్మ యుద్ధం చేయమని ఎందుకు చెప్తాడు?
అవును, వదిలేయమని చెప్తాడు.
వదిలేయమనే చెప్తాడు కదా.
అవునవును.
వదిలేసాయి, నీకు ఇవేమీ అవసరం లేదు, సన్యాసి అయిపో అని చెప్తాడు. అసలు సన్యాసం అవుతానంటాడు. అలాంటప్పుడు లేదు లేదు, ధర్మం ఏమిటి, నీ ధర్మం ఏంటి? నేను మూడు విషయాలు చెప్పాను, జ్ఞానము, వైరాగ్యము, ధర్మం. నీ ధర్మం ఏంటి? నువ్వు క్షత్రి క్షత్రియుడిగా పుట్టావు, నువ్వు యుద్ధం చేయాలి.
అవును, యుద్ధం చేయాలి అంటే తన బాధ్యత తను నిర్వర్తించాలి.
చాలామంది నన్ను చాలామంది నన్ను ఏమన్నా ఇంట్లో బుద్ధుడి విగ్రహం పెట్టుకోవాలంటే వద్దంటుంటా నేను. అంటే అదేదో బుద్ధుడి మీద నాకు కోపమనో అలా కాదు, స్టైల్గా పెట్టుకోవడానికి ఉంది.
ఎందుకనండి?
కానీ బుద్ధుడు ఒక రాజు, రాజు అయ్యుండి రాజు ధర్మాన్ని వదిలేసి సన్యాసి అయ్యాడు.
ఆహా! ఓకే.
రాజు పని ఏంటండి?
రాజ్యం, ప్రజలని చూసుకోవాలి.
రాజ్యాన్ని ప్రజల ప్రజల యొక్క శ్రేయస్సును చూడడానికి రాజుగా పుట్టావు నువ్వు.
అవును.
దానివల్ల సన్యాసం అవ్వడం ఏంటి?
హ్మ్.
సన్యాసి సన్యాసిగా పుడతాడు, సన్యాసి అవుతాడు, that is different case.
హ్మ్.
కానీ సన్యాసత్వమే మంచిదైతే శ్రీకృష్ణ పరమాత్మ సన్యాసి అయిపోమంటాడు కదా, నీకెందుకు ఈ ఐదు ఊర్లు అక్కర్లేదు, వాడు సూది మూలని ఇది మన ఎవడు పట్టుకుపోతాడు, ఎవడేం పట్టుకుపోడు, కాబట్టి నువ్వు సన్యాసి అయిపో అని చెప్పేవాడు.
హ్మ్. హుహు.
కానీ ధర్మాన్ని పాటించడమే నిజమైనటువంటి జీవనం సాగించేటువంటి విధానం అని మనకి శ్రీకృష్ణ పరమాత్మ చెప్తాడు.
ఓకే.
అది
అంటే ఈ రకమైన విధానాన్ని మనం ఈ మాసం అంతా కూడా అలవర్చుకొని దాన్ని ఆచరిస్తూ ఉంటే ఖచ్చితంగా మోక్షం.
ఆచరించడం నేర్చుకోగలగాలి. ఎస్ ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే కార్తీక మాసం వచ్చింది దీపాలు పెట్టేయడం కాదు.
హ్మ్. హ్మ్.
కార్తీక మాసం వచ్చినా ఏ మాసం వచ్చినా జ్ఞానము వైరాగ్యము ధర్మంతో. ధర్మం అంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారు, ఏదో అనుకుంటారు. కాదు, మీరు చేసే పనిలో మనసా వాచా కర్మన పర్ఫెక్ట్గా చేయడమే, అంతకుమించి ఇంకోటి ఏం లేదండి.
హ్మ్. హ్మ్.
మీరు ఒక టిఫిన్ సెంటర్కి వెళ్తున్నారు, అక్కడ చాలా బాగుంది టేస్ట్, అదే వాడి ధర్మం.
ఆ!
వాడు ఏదో కల్తీది వాడేశారు, ఇష్టం వచ్చినట్టు పెట్టేశాడు. మనం ట్రైన్స్లో వెళ్ళేటప్పుడు టీలు తాగం చాలామంది, ఎందుకు బాగోదండి ఇక్కడ అని మనకు ముద్ర పడిపోయింది.
అవును. పడిపోయింది.
వాడు పాపం మంచిది తెచ్చినా తాగం, ఎందుకు వాడి ధర్మాన్ని వాడు సరిగ్గా నిర్వహించలే.
తాగరు. అవును. <chuckles>
వీడేదో పిచ్చి పిచ్చిగా ఉంటుంది తాగని తాగ, అదే బాగుంటే అరే ట్రైన్ ఎక్కితే మనం టీ తాగాలంటాం.
అవును. హ్మ్. అవును.
అలా ఏంటంటే మన ధర్మం మనల్ని రక్షిస్తుంది అంటే దాని అర్థం ఏమిటంటే మనం చేసేది మనం పర్ఫెక్ట్గా కానీ మనం చేయగలిగితే ఖచ్చితంగా మనం పనిచేస్తాం.
హ్మ్.
అంటే అలాగే ఈ ధర్మాలన్నీ దేనికి దానికేనండి.
ఓకే.
మోక్షం దేనికి దానికే, జ్ఞానం దేనికి దానికే. ఇప్పుడు మోక్షం ఉంది, వైరాగ్యం ఉంది, వైరాగ్యం దేనికి దానికే.
హ్మ్. హ్మ్.
కొన్నిట్లో వైరాగ్యం ఉంటుంది, కొన్నిట్లో ఉండదు. కొంతమందికి కొంతమందికి డబ్బు మీద ఆకాంక్ష ఉండదు, కానీ కీర్తి మీద ఉంటుంది, లేదా పిల్లల మీద ఉంటుంది.
ఉండదు. అవునవును.
వాటన్నిటి వైరాగ్యం ఉండాలి.
హ్మ్.
ధర్మాలు కొంతమంది కొన్నిట్లో బాగా ధర్మాలు ఉంటాయి, అంటే వర్క్ బాగా చేస్తాడు, కానీ భార్య భార్య దగ్గరికి వచ్చేసరికి భార్యకి చేయాల్సిన ధర్మం సరిగ్గా చేయడు, భర్తకి చూపించాల్సిన ధర్మం సరిగ్గా చూపించడు, పిల్లలకి చూపించాల్సిన ధర్మం సరిగ్గా చూపించడు.
హ్మ్. హ్మ్. అవునవును. అవును. హ్మ్.
నా దృష్టిలో ప్రతిదానికి ఒక ధర్మం ఉంటుంది. గర్ల్ ఫ్రెండ్తో ఉండే ధర్మం కూడా ఒకటి ఉంటుందండి. ఆవిడకి ప్రేమను చూపించాలి.
హ్మ్.
సీరియస్గా చెప్తున్నాను నేను, ఇదేదో జోక్ కాదు.
హ్మ్.
ఆవిడకి ప్రేమను చూపించాలి. నువ్వు ప్రేమిస్తున్నా అని చెప్పావు, నువ్వు ప్రేమను చూపించకుండా ప్రేమిస్తున్నా ఎందుకు అబద్ధం చెప్తున్నావు? That is the ధర్మ. నేనేది అది.
హ్మ్.
పిల్లల్ని నువ్వు పొందావు, పిల్లలకి నువ్వు ఎట్లా బాధ్యతను చూపించాలి?
అవును.
సో ఏంటంటే ప్రతి దానికి ఒక ధర్మం ఉంటుంది. పూజ పూజ చేసేటప్పుడు దానికి ఒక ధర్మం ఉంటుంది. పూజను ఎలా చేయాలి?
హ్మ్.
నువ్వు ఒక వ్యక్తికి ఒకటి ప్రజెంటేషన్ ఇస్తున్నావు, దానికంటే ఒక ధర్మం ఉంటుంది. ఒక వ్యక్తితో మాట్లాడుతున్నావు, ఇవాళ రేపు మనం చూస్తుంటాం ఇష్టం వచ్చిన మాట్లాడుతాం, అది కూడా అధర్మమే. ఆ వ్యక్తి యొక్క వయసు ఏమిటి, ఆ వ్యక్తి ఏమిటి, మనం అతనితో ఎలా మాట్లాడాలి, ఎలా మెదులుకోవాలి, ఇవన్నీ ధర్మాలేనండి.
హ్మ్.
ఇందులో ఏ ఒక్కటి నువ్వు సరిగ్గా ధర్మాన్ని పాటించకపోయినా దానికి ఒక కర్మ ఉంటుంది.
ఓకే.
ఆ కర్మ బట్టి నువ్వు మళ్ళీ జన్మనెత్తుతావు.
హుహు.
ఏ దాంతో నువ్వు అటాచ్మెంట్ లేకపోయినా, అటాచ్మెంట్ పెట్టుకున్నా ఆ అటాచ్మెంట్ కోసం మళ్ళీ నువ్వు పుడతావు.
నీకు దేనిలో పరిపూర్ణమైన జ్ఞానం రాకపోయినా ఆ జ్ఞానాన్ని మళ్ళీ నువ్వు సంపాదించుకోసం నువ్వు పుడుతూనే ఉంటావు. అంటే జ్ఞానం సరిగా లేకపోయినా నువ్వు మళ్ళీ పుడుతుంటావు, మోక్షం రాదు. దేని మీద నీకు అటాచ్మెంట్స్ లేకపోయినా నువ్వు మళ్ళీ, అంటే దేని మీద అటాచ్మెంట్స్ ఉండిపోయి క్లియర్ అవ్వలేదో దాని నుంచి నువ్వు మళ్ళీ అటాచ్మెంట్ కోసం మళ్ళీ పుడుతూ ఉంటావు. ఏ ధర్మాన్ని అయితే నువ్వు పూర్తిగా నిర్వహించలేదో ఆ ధర్మానికి నువ్వు సరిగ్గా కట్టుబడి లేవు కాబట్టి దాన్ని అనుభవించడం కోసం పుడతావు. కాబట్టి జ్ఞాన వైరాగ్య ధర్మాలు తెలుసుకునేదాకా నీకు మోక్షం రాదు.
ఎన్ని దానాలు ధర్మాలు ఏం చేసినా సరే
అంతవరకు దానికి ఒక ఫలితం వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ సిస్టమ్ ఏంటంటే నువ్వు ఒక పని చేసావు, ఇప్పుడు మీరు ఒక ఎగ్జామ్ రాస్తున్నారండి, అందులో ఒక ఒక ఇరవై క్వశ్చన్స్ ఉన్నాయి, అందులో రెండు క్వశ్చన్స్ పర్ఫెక్ట్గా రాశారు, మిగతా పద్దెనిమిది సరిగ్గా రాయలేదు.
ఫలితం మాత్రమే.
దాని రిజల్ట్ దానికి వస్తుంది. దాని మార్కులు దానికి ఎలా వస్తాయో మనిషి చేసే ప్రతి దానికి ఒక ఫలితం ఉంటుంది.
అంటే ఏం చేసినా వృధా పోదు,
ఏం చేసినా మీకు వృధా పోదు. మంచి చెడు పర్ఫెక్ట్గా వెళ్ళిపోతాయి. ఐదు రకాలుగా మీకు రికార్డ్ అవుతూ ఉంటుంది. చెవుల దగ్గర, కళ్ళ దగ్గర, సూర్యుడు, చంద్రుడు, వీళ్ళందరూ రికార్డ్ చేస్తూ ఉంటారు. ఈ పంచభూతాలు అందరూ అందరు రికార్డ్స్ ఒకటి అవ్వాలి అక్కడ. ఆ ఒకటై దాన్ని చూసి ఆ ఒకే ఈయనకి మార్కులు వేస్తారు.
ఓకే ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.